Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. మరి rythu bharosa నిధుల ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈరోజు అంటే నిన్నటి రోజున సెలవు కాబట్టి నిన్నటి రోజున డబ్బులు పడలేదు. ఇక ఇప్పటి వరకు ఎప్పటి వరకు అంటే ఇప్పుడు ఎన్ని ఎకరాల వరకు కూడా డబ్బులు పడ్డాయని చూస్తే కనుక మనకి ఇప్పుడు కేవలం 3 ఎకరాల వరకు మాత్రమే డబ్బులు పడ్డాయని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. ఇక ఆయన ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం కనుక మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన ఇప్పటివరకు ఎంతవరకు డబ్బులు వేశామని చూస్తే రైతులందరికీ కూడా దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు కేవలం ఎన్ని ఎకరాల వారికి మాత్రమే డబ్బులు వేసినట్లు కూడా ఇక్కడ చెబుతూ ఉన్నారు. ఇక ముఖ్యంగా చూసుకుంటే మార్చి 31 లోపు పూర్తి స్థాయిలో డబ్బులు జమ అవుతాయని, ఇప్పటి వరకు చూసుకుంటే 3 ఎకరాలలో కూడా ఎకరం ఉన్నటువంటి 15 లక్షల మంది రైతులకు 557 కోట్ల రూపాయలు, ఇక 2 ఎకరాలు ఉన్నటువంటి వారికి 13 కోట్ల రూపాయలు, ఇక 3 ఎకరాలు ఉన్నటువంటి అంటే 13 లక్షల మందికి, 2 ఎకరాలు ఉన్నటువంటి 13 లక్షల మందికి 1130 కోట్ల రూపాయలు, ఇక 3 ఎకరాలు ఉన్నటువంటి 10 లక్షల మందికి 1230 కోట్ల రూపాయలను అయితే అకౌంట్లోకి వేశామని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈరోజు ఎన్ని ఎకరాల వారికి పడబోతున్నాయి? ఇక నిన్నటి రోజున డబ్బులు పడలేదు, మళ్ళీ తిరిగి ఈరోజు డబ్బుల ప్రారంభమవుతుందని చెప్పారు. ఇక ఈరోజు కూడా 3 ఎకరాల వారికి మాత్రమే డబ్బులు పడతాయని, తిరిగి మనకు సోమవారం నుంచి కూడా 4 ఎకరాల వారికి డబ్బులు పడతాయని ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులంతా కూడా మనకు డబ్బులు ఎప్పుడు పడతాయని ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతులకు ఎప్పుడు డబ్బులు వస్తాయని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అప్డేట్ అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట రైతులకు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేయడం జరిగింది. మరి 19వ విడత డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం చెప్పినటువంటి ఆదేశాలు కనుక, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ని కనుక మనం చూస్తే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే ప్రస్తుతానికి మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకోలేదో ఆ రైతులకైతే మనకు డబ్బులు అయితే పడట్లేదన్నమాట.
ఇక రైతుల విషయాన్ని గుర్తించి మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవాలని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి రైతు భరోసాకు సంబంధించి ఇప్పటివరకు కూడా 3 ఎకరాల వారికి మాత్రమే 18,000 రూపాయలు మాత్రమే జమ అయినట్లు కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక 4 ఎకరాల వారికి డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులను జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో ఇప్పటికే పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం రైతులకు 19వ విడత డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులు విడుదలవుతూ ఉన్నాయి రైతులందరికీ కూడా. ఈ డబ్బుల జమలో భాగంగా రైతులంతా కూడా మనకు ఈ యొక్క డబ్బులను జమ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు యొక్క డబ్బులు విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సిద్ధంగా ఉన్నాయన్నమాట. ఇక ఈ రైతులందరికీ కూడా మనకు డబ్బులు పడుతున్నాయి కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు వేస్తున్నారు కాబట్టి రైతులు ఏం చేయాలంటే నేను ముందుగా చెప్పినట్లు ఎన్నో వీడియోల్లో మీకు చెప్పాను నేను ఇన్ఫర్మేషన్ అంతా కూడా, ఆ విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఈ విధంగా చేసుకోండి. ఇంకా ఎవరైనా సరే ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకుని వారుంటే వెంటనే అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క పథకాలకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ కానీ ఈ rythu bharosa డబ్బులు కానీ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఇప్పటి నుంచో కూడా ఎదురు చూస్తున్నటువంటి మరొక అప్డేట్ కనుక మనం చూసుకుంటే రైతులంతా కూడా మనకు ఎన్నో రోజుల నుంచి కూడా ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. మరి ఆ రైతులు ఎదురు చూసినట్లుగానే వారికి డబ్బులు జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రైతులంతా కూడా ఇవన్నీ కూడా చేసుకుని మీరు కరెక్ట్గా ఉంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా 24,000 రూపాయలను అయితే ఇవ్వబోతోంది. కేంద్ర ప్రభుత్వం కూడా మనకు డబ్బులు అయితే వేయబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకొని మీ డబ్బులు అయితే తీసుకోండి. దీంతో పాటుగా మన తెలంగాణ రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయబోతుంది. ఈ rythu bharosa కానీ పిఎం కిసాన్ కానీ మనకు వచ్చే నెల మార్చి 31 వరకు కూడా డబ్బులు పడతాయని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోతాయి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి డబ్బులను అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అనేది రాబోతుంది. ప్రతి రైతుకు కూడా డబ్బులు వస్తాయి. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీరు తప్పకుండా ఇలా చేసుకుని యొక్క డబ్బులు అనేది తీసుకోవాలని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయండి, మీకు అమౌంట్ అయితే పడుతూ ఉంది. ఇక రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. 1వ తారీఖు లోపు ఇస్తామన్నారు, ఈ నెల 31 లోపు. మరి ఈ నెల 31 లోపు ఈ rythu bharosa డబ్బులతో పాటు పిఎం కిసాన్ డబ్బులు కూడా జమ అవుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీకు రైతు భరోసాతో పాటు ఈ పిఎం కిసాన్ 19వ విడత 2,000 రూపాయలు కూడా నేరుగా మీ యొక్క అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీకు నేరుగా మీ అకౌంట్లోకి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మీరు ఈసారి చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వచ్చేస్తాయి. ఒకవేళ డబ్బులు పడకపోతే కనుక మీరు ఏం చేయాలంటే మీ ఫోన్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఉంటుంది పిఎం కిసాన్కి సంబంధించి. ఆ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా మీరు ఫోన్ చేసి వివరాలు కనుక్కొని మనకి ఎందుకు డబ్బులు పడలేదని తెలుసుకోవచ్చు. అదొక మార్గం ఉంది. లేదంటే మనకు పిఎం కిసాన్లోనే now your status అని ఉంటుంది. అక్కడ మీ PM Kisan registration number enter చేసి మీకు డబ్బులు ఎందుకు పడలేదో మీరు తెలుసుకుని ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు మీకు ఎందుకు పడలేదు అనేది తెలుసుకోండి. ఒకవేళ పడితే సంతోషమే, పడకపోతే కనుక ఇలా చేయండి, మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకు ఈ పిఎం కిసాన్తో పాటుగా rythu bharosa డబ్బులు కూడా మనకు పడుతున్నాయి. కాబట్టి మీకు rythu bharosa ద్వారా కూడా ప్రభుత్వం అయితే న్యాయం చేస్తుంది. ఈ rythu bharosa డబ్బులను కూడా మీకు విడుదల చేస్తుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా rythu bharosa ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఎన్ని ఎకరాలున్నా కూడా ఆ డబ్బులు పడతాయి. అలాగే మనకు పిఎం కిసాన్ కింద కూడా మీకు 19వ విడత 2,000 రూపాయలు పడుతూ ఉన్నాయి. ఒకవేళ గతంలో మీరు ఏదైనా ఈకేవైసీ చేసుకోకుండా కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే అటువంటి వారికి ఇప్పుడు 17 విడత 2,000 రూపాయలు పడతాయి, 18వ విడత 2,000 రూపాయలు పడతాయి, 19వ విడత 2,000, ఒకేసారి 3 విడతల డబ్బులు మీకు జమ అవుతుందన్నమాట. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీకు తప్పకుండా డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా, తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే ప్రధాని మోదీ గారు కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేశారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. rythu bharosa ద్వారా ఒక ఎకరం కలిగిన వారికి 6,000 రూపాయలు వస్తే పిఎం కిసాన్ ద్వారా 19 విడత 2,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే వస్తాయి. ఇది తాజా సమాచారం rythu bharosa పిఎం కిసాన్కి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని.